అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న AP DCMS chairman Vadranam Haribabu Naidu. Nandyal జిల్లా అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో AP DCMS chairman Vadranam Haribabu Naidu ప్రత్యేక దర్శనం చేసుకున్నారు. స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా ఆలయానికి చేరుకున్న ఆయనకు అర్చకులు ఘనస్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించగా చైర్మన్ హరిబాబు నాయుడు కుటుంబంతో కలిసి స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ అహోబిళం ఆలయం ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం మాత్రమే కాకుండా రాష్ట్రం యొక్క సాంస్కృతిక వైభవానికి ప్రతీక అని పేర్కొన్నారు. ఆలయం అభివృద్ధి, భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పన కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా సాగుతోందని పేర్కొన్నారు. అహోబిళం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం కోసం రాష్ట్రం నలుమూలల నుంచి, దేశం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తుంటారని, అందరికీ సులభంగా దర్శనం అందేలా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని దేవస్థానం అధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు, అధికారులు, స్థానిక ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నరసింహాయ నమః. నా పేరు వడ్రాణం హరిబాబు, గుంటూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ని. ఈరోజు నేను ఇక్కడ అహోబిలం రావడం జరిగింది. ఈరోజు స్వాతి నక్షత్రంలో ఇక్కడ సుదర్శన హోమం అనేది బ్రహ్మాండంగా చేస్తారు. ఇది భక్తులందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. వారి యొక్క భావితరాలు, బిడ్డలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడ ప్రతి నెలలో కూడా స్వాతి నక్షత్రంలో ఈ క్షేత్రంలో ఈ యొక్క సుదర్శన హోమం అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ రోజున మాకు ఈ మహద్భాగ్యం కలిగినందుకు మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాము. మా కుటుంబ సమేతంగా మేము ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. అలాగే అహోబిలం అనేది పురాణ కథల నుంచి ఎంతో పేరుగాంచిన మహాక్షేత్రము. ఇక్కడ నవనారసింహులు కొలువై ఉన్నారు. అలాగే అహోబిలం ఎగువ అహోబిలంలో నరసింహస్వామి అలాగే స్తంభం అనేది కూడా అక్కడ ప్రసిద్ధి చెందింది. ఇదంతా కూడా ఇక్కడికి వస్తే ప్రకృతి అందాలు కానీ, ఈ చుట్టుపక్కల భక్తి పారవస్యం కానీ చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ యొక్క రాష్ట్రంలో మన తెలుగు రాష్ట్రాలతో పాటుగా పక్క తమిళనాడు, కర్ణాటక నుంచి ఎంతో మంది భక్తులు ఈ కార్తీక మాసంలో ఇక్కడ వచ్చి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని వారి యొక్క కృపా కరుణకు పాత్రులు అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క విజన్తో ముందుకు వెళ్తా ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ ని ముందుకు తీసుకుని వెళ్లి నవ్యాంధ్రప్రదేశ్ గా మారుస్తా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా ఉండాలి, అందరూ బాగుండాలి. సర్వే జనాం సుఖినో భవంతు. Thank you.